జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సారంగపాణి ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట ప్రకారం పథకాలు అమలు చేస్తుంటే ఓర్వలేక అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. బాల్క సుమన్ బేషరతుగా బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సారంగపాణి, సాయిని రవి, రేణుక, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారిని ఆదిలాబాద్లో మా యనమల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాళేశ్వరంలో మిడ్ మానేరుకు సంబంధించిన ప్రాజెక్టు కుంగింది, 1,00,000 కోట్ల రూపాయలు మొత్తము దోపిడీ అయింది. ఈ దోపిడీని, ఇది ప్రజల సొమ్ము, ప్రజల చేత మీ చిత్తశుద్ధి తప్పదని చెప్పి మాట్లాడితే ఇవల్ల దోపిడీ చేసిన వాడిని అరికట్టవలసిన అవసరం ఉంది. దోపిడీ చేసిన వాళ్ళను వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంది, వారి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండే. దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారిపై అరే శాతగాని దద్దమ్మ కేసీఆర్, నువ్వు మాట్లాడు శాతనైతే నేను నిజాయితీ పరుడు అని చెప్పి పిలుచుకో. ఒక దళితుని ముంగడ పెట్టి చెప్పుతో కొడతా అని చెప్పి అసభ్యంగా ప్రవర్తింపజేయడం పట్ల బాల్క సుమన్ అంటోడు ఇవల్ల నువ్వు నీ తొత్తు, నీకు మాట్లాడే శాతగాక ఒక బాల్క సుమన్తో మాట్లాడడం తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గూడెపు సారంగపాణి ఆధ్వర్యంలో ఇలా నిన్న ఏదైతే బాల్క సుమన్ గారు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను, అదేవిధంగా తను చేసిన చేష్టలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఆ దుర్మార్గపు వ్యవహారం ఏదైతే చేసినాడో దానికి గాను వెంటనే బాల్క సుమన్ను అరెస్టు చేసి జైల్లో పెట్టాలి, శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, శిక్షించాలనే విషయం పైన స్థానిక జమ్మికుంట పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టుగా 40 రోజులు కాలే ప్రభుత్వం వచ్చి చెప్పామంటే చేస్తామంటే అనే విధంగా మాటిచ్చాం, నెరవేరుస్తాం అనేటువంటి ఒక స్వచ్ఛ ఒక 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 మాట చెప్పి ఇవాళ ఏదైతే గవర్నమెంట్ రాగానే వెంటనే ఓ గ్యారంటీని అమలు చేసినాం, 2 గ్యారంటీలు అమలు చేసినాం. మళ్ళీ ఈ అసెంబ్లీని ఇప్పుడు ఏదైతే సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయో మరో 2 గ్యారంటీలను మేము అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఏదైతే ప్రజలకు మేము చెప్పినామో, మేము చెప్పిన కాలం రాకముందే 90 రోజులలో చేస్తామని చెప్పి 40 రోజులలో ఇటువంటి కార్యక్రమాలు ప్రజలకు మేము చేస్తున్నామని ఓర్వలేక కేసీఆర్ గారు మరి ఓడిపోయినా కూడా ఆయనకు ఇంకా కూడా అధికారం ఉన్నట్టు తను కావచ్చు, తన యొక్క నాయకులు కావచ్చు, తన యొక్క కార్యకర్తలు కావచ్చు, ఇంకా మేము అధికారం ఉన్నట్టు అహంకారంతో ఇటువంటి మాటలను, ఇటువంటి చేష్టలను పూర్తిస్థాయిలో ఖండిస్తా ఉన్నాం.